అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part ninety four. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu two seventy seven. ఆకొన్న యతిథి శివుడని కాకించుకలేక మదిని గరుణాన్వితుడై పోకంత ఎన్నమిడిననే నూకొని యాయముని గొట్ట నుపమిది వేమ. తాత్పర్యము: ఆకలితో ఉన్న అతిథికి దయతో ప్రేమగా కొంచెమన్నం పెట్టినను మానవునికి పుణ్యము కలిగి యమలోకపు బాధలు తొలగును. Vemana Padyalu two seventy eight. ఆగడంబు చేత అందెందు బొందదు సాగదోలి మనసు నైప నేర్చి సైపనేర్చి మ్రోగు ప్రణవ రవము మూలంబుగానరో విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: మనస్ఫూర్తిగా ఓంకారనాదం చేసి మూలతత్వమును గాంచవలెను. Vemana Padyalu two seventy nine. ఆ చరాచరముల నంగాల లింగాల సరణిదెలియనట్టి శైవమేల యష్టతనుమయుండు హరుడౌట నెరుగరో విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: చరాచర సమస్త వస్తు ప్రపంచము శివమయమే అని గ్రహించు. అష్టతనువులతో శివస్వరూపము నిండియుండును. To be continued. Thank you for watching and your support. శివార్పణం.